Kalyanamasthu YSR Shaadi Tohfa పథకం గురించి అవగాహనకి ఒక చిన్న video clip, audio visual clip.
ఐదేళ్ల పదవీ కాలం సాధారణ ముఖ్యమంత్రులకు వారి రాజకీయ జీవితంలో ఒక మైలురాయి మాత్రమే. జగనన్న లాంటి ముఖ్యమంత్రికి చరిత్ర గతిని మార్చే మైలురాళ్లు ఎన్నో. పథకం ఏదైనా పేదలకు ఇచ్చే లబ్ధి రెట్టింపు కావాలని, వారి జీవితాల్లో మార్పు తేవాలని కోరుకుంటారు మన జగనన్న. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ద్వారా నిరుపేదల పెళ్లికి సాయంతో సరిపెట్టేయకుండా చదువుతో ముడిపెట్టి వారికి రెట్టింపు లబ్ధి చేకూరుస్తున్నారు. పేదల పెళ్లిళ్లకు గత ప్రభుత్వం 17,709 మందికి 68.68 కోట్ల రూపాయలు ఎగ్గొడితే జగనన్న ప్రభుత్వం దాదాపు రెండింతలు పెంచి ఇస్తోంది.
కలకలలాడే పేదింటిలో ఇక పెళ్లి పందిళ్ళు, తల్లి తండ్రి తనయల హృదయంలో ఆనంద పరవళ్ళు, తండ్రుల భారం తగ్గిస్తూ అక్షరాస్యతను పెంచేస్తూ అందరి వాడయి అందిస్తూ ఉన్నాడు జననేత జగనుడు కళ్యాణమస్తు.
మూడు ముళ్ళు ఏడడుగులు నిరుపేదల జీవితాల్లో చాలా పెద్ద దూరాభారం. కానీ పేదింట పెళ్లి బాజా ఘనంగా మోగాలని, పేదలు తమ పిల్లలను చదివించి వారి వివాహాన్ని గౌరవప్రదంగా జరిపించేందుకు అండగా నిలుస్తోంది జగనన్న ప్రభుత్వం.
పేద తల్లిదండ్రులు తమ పిల్లలను గొప్పగా చదివించి తమ పెళ్లిళ్ళు చేసి తమ వివాహ జీవితాలను మొదలు పెట్టించే కార్యక్రమంలో ఆ తల్లిదండ్రులకు సహాయంగా ఉండే ఒక మంచి కార్యక్రమం ఈరోజు జరుగుతా ఉంది.
ఎస్సీ, ఎస్టీ, బీసీలు, దివ్యాంగులు, భవన నిర్మాణ కార్మికులు, మైనారిటీల కుటుంబాల్లోని ఆడపిల్లల పెళ్లిళ్లకు వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ద్వారా గత ప్రభుత్వం కంటే రెండింతలు పెంచి ఇస్తూ ప్రభుత్వం తరపున వధూవరులను ఆశీర్వదిస్తున్నారు జగనన్న. అక్టోబర్ టు డిసెంబర్ 2023 త్రైమాసికంలో వివాహం చేసుకున్న అర్హులైన 10,132 జంటలకు 78.53 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని నేడు బటన్ నొక్కి వధువు తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయాలంటే పేరెంట్స్ చాలా సఫర్ అవుతారు. ఇలాంటి దానికోసం ఇట్లాంటి కళ్యాణమస్తు ద్వారా జగన్ సార్ ఆదుకుంటున్నారు. చాలా చాలా thank you sir.
అన్నలాగా మాకు జగనన్న ఎంతో దగ్గరుండి నేను మీకున్నా అని ఒక భరోసా ఇచ్చారు సార్ మాకు జగనన్న. మీరు ఎప్పుడూ మాకు ఇలానే ఉండాలి.
ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు 56,194 మందికి అందించిన మొత్తం సాయం 427.27 కోట్ల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించి పేద తల్లిదండ్రుల రుణభారాన్ని తీర్చింది జగనన్న నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
వధూవరులకు 10వ తరగతి తప్పనిసరి చేస్తూ జగనన్న పెట్టిన నిబంధన సత్ఫలితాలు ఇస్తోంది. పిల్లలు పెద్ద చదువులు చదవాలన్న తపనతో బాల్య వివాహాల నివారణకు వయసు నిబంధన పెడుతూ ఇంటర్ వరకు జగనన్న అమ్మఒడి, ఆ తర్వాత చదువులకు జగనన్న విద్యా దీవెనతో పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్, భోజన వసతి ఖర్చులకు వసతి దీవెన ద్వారా గ్రాడ్యుయేట్లుగా చేయాలన్న సంకల్పం చివరకు మంచి ఫలితాలను ఇస్తుంది. జగనన్న ఆశీసులతో పేదింట మోగుతున్న పెళ్లి గంట, వధూవరుల బతుకు ఇక నూరేళ్ల పంట.
Now I request the Honorable Chief Minister to give his message before releasing the benefits.
దేవుడి దయతో ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపుగా 10,132 మంది జంటలకు, పిల్లలకు ఈరోజు మంచి జరిగించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఈ కార్యక్రమం ప్రతి పేదవాడికి కూడా పిల్లల్ని చదివించే విషయంలో ఒక అడుగు ఆ చదువులను ప్రోత్సహిస్తూ ఖచ్చితంగా 10th class certificate ఖచ్చితంగా ఉండాలి ఇద్దరికి, వధువుకు అండ్ గ్రూముకు కూడా, వరుడికి కూడా ఉండాలని చెప్పి ఖచ్చితంగా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ రావాలి అని అంటే ఈ మేరకు మినిమం చదువు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా చదివించే కార్యక్రమానికి మరింత ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఇది ఉపయోగపడుతుంది. రెండవది మంచి జరిగేది ఏమిటి అని అంటే ఖచ్చితంగా 18 సంవత్సరాలు వధువుకు వయసు ఉండాలి, వరుడుకు 21 సంవత్సరాల వయసు ఉండాలి అని చెప్పి ఇంకొక రెగ్యులేషన్ కూడా ఖచ్చితంగా మ్యాండేటరీగా ఇది ఖచ్చితంగా ఉండాలని చెప్పడం వల్ల జరిగే రెండో మంచి ఏమిటి అని అంటే 10th ఒకవేళ ముందే అయిపోయినా కూడా 15వ సంవత్సరంలోనో 16వ సంవత్సరంలో 10th అయిపోయినా కూడా ఎలాగూ 18 సంవత్సరాల దాకా పెళ్ళి అంతకన్నా ముందే జరిగితే ఈ స్కీమ్లోకి ఎలిజిబిలిటీ రాదు కాబట్టి ఎలాగూ ప్రభుత్వం కాలేజీకి అంటే ఇంటర్మీడియట్కు పంపిస్తే అమ్మఒడి అనే పథకం ఎలాగూ ప్రభుత్వం ఇస్తూ ఉంది కాబట్టి, ఇస్తుంది కాబట్టి దానివల్ల ప్రతి సంవత్సరం ఆ తల్లికి ఆ పిల్లలను ఊరికే కాలేజీకి పంపిస్తే చాలు, అమ్మఒడి అనే పథకం వల్ల మంచి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంటర్మీడియట్ కూడా చదివించే కార్యక్రమం దిశగా అడుగులు వేస్తారు. ఒకసారి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎలాగూ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే విద్యా దీవెన తోడుగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేస్తూ ఉన్న కార్యక్రమం. అదే మాదిరిగా విద్యా దీవెనే కాకుండా వసతి దీవెన కూడా పిల్లల్ని బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం ఒక్కొక్కరికి డిగ్రీ, ఇంజనీరింగ్ ఇటువంటి కోర్సులు చదువుతూ ఉన్న వాళ్ళకి 20,000 దాకా ఆ విద్యా సంవత్సరంలో ప్రతి ఏప్రిల్లో కూడా ఇస్తూ, విద్యా సంవత్సరం మొదట్లోనూ విద్యా సంవత్సరం చివరిలోను ప్రతి ఏప్రిల్లోనూ ఇస్తూ, ఈ రెండు స్కీములు కూడా ఎలాగో ఉన్నాయి కాబట్టి చదువులను ప్రోత్సహిస్తూ ప్రతి పాప ప్రతి పిల్లాడు కూడా గ్రాడ్యుయేట్స్ అయ్యే విధంగా అడుగులు వేయించగలుగుతా ఉన్నాం. నిజంగా ఇది మంచి ఫలితాలు ఇస్తూ పిల్లల చదువులకు, ఎందుకనంటే ఖచ్చితంగా తల్లి గన కుటుంబంలో చదివి ఉంటే, ఆ తల్లి చదివి ఉంటే పిల్లలకు నెక్స్ట్ జనరేషన్లో వచ్చే ఆ పిల్లలు కూడా ఆటోమేటిక్గా చదువుల బాట పడతారు. అండ్ రేపొద్దున మన కుటుంబాల భవిష్యత్ మారాలన్నా, మన తలరాతలు మారాలన్నా, మనకు మంచి ఉద్యోగాలతో మంచి జీతాలు రావాలన్నా, ఇవేవి జరగాలన్నా కూడా మనకు మంచి చదువులు మనకు చేతుల్లో ఉంటే అదొక ఆస్తిగా మనకు వస్తే మన తలరాతలు మార్చే ఆస్తి మన చేతుల్లోనే ఉంటుంది. ఈ దిశగా అడుగులు వేస్తూ గత హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో, గత ప్రభుత్వ హయాంలో ఏదో నామకే వాస్తే ఇచ్చామంటే ఇచ్చామన్నట్టుగా ఇచ్చే పరిస్థితిని కాకుండా ప్రతి క్వార్టర్ అయిపోయిన వెంటనే, ఈ క్వార్టర్ అయిపోయిన వెంటనే వెంటనే ఒక నెల వెరిఫికేషన్ ఇచ్చి ఆ తర్వాత వెంటనే ఇచ్చేట్టుగా, గ్రామ సచివాలయాల్లోనే మ్యారేజ్ సర్టిఫికెట్ ఇచ్చేట్టుగా కూడా మార్పు చేస్తూ, ఎక్కడో సబ్ రిజిస్టర్ ఆఫీసుకు వెళ్ళి సర్టిఫికెట్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా, పని లేకుండా నేరుగా మన గ్రామంలోనే, మన గ్రామ సచివాలయంలోనే మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా తీసుకునే వెసులుబాటును కూడా అక్కడికే ఇస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అందుబాటులోకి తీసుకొస్తూ, సచివాలయంలో ఏ ఒక్కరూ కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ దీన్ని అవైల్ చేసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తూ ఈ పథకాన్ని సచివాలయం దాకా తీసుకుపోవడం జరిగింది. గతంలో అయితే 40,000 రూపాయలకు మాత్రమే పరిమితమై ఉన్న ఎస్సీలకు, 40,000 రూపాయలకు మాత్రమే పరిమితమైన అదే కులాంతర పెళ్లి అయితే కనుక 1,20,000 దాకా కూడా తీసుకొని పోవడం, ఎస్టీలకు కూడా గతంలో 50,000కు మాత్రమే పరిమితమైన పథకాన్ని తీసుకుని 1,00,000 రూపాయల దాకా తీసుకొని పోవడం, కులాంతర వివాహం అయితే 1,20,000 దాకా తీసుకొని పోవడం, గతంలో బీసీలకు కేవలం 35,000 మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితి నుంచి దాన్ని 50,000 రూపాయలు తీసుకొని పోవడం, కులాంతర వివాహం అయితే దాన్ని 75,000 దాకా కూడా తీసుకొని పోవడం, వికలాంగులకు దివ్యాంగులకు అయితే ఏకంగా 1.5 లక్ష దాకా కూడా తీసుకొని పోయి ఈ ప్రతి పథకం ఈ అమౌంట్స్ అన్నీ కూడా తీసుకొని పోయి ఒక సబ్స్టాన్షియల్ అమౌంట్, అంటే వాళ్ళ కుటుంబాలలో ఏ ఒక్కరూ కూడా ఆ తల్లిదండ్రులు అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని చెప్పి వీలైన కాడికి దాన్ని సహకరించే విధంగా సబ్స్టాన్షియల్గా అమౌంట్స్ను పెంచి, ఇంత సబ్స్టాన్షియల్గా ఈ అమౌంట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి చదువులను ప్రోత్సహించే దిశగా తల్లిదండ్రులను కూడా అడుగులు వేయిస్తాయి అని ఈ కార్యక్రమానికి చేస్తూ ఉన్నాం. గతంలో అరకొరగా ఇస్తా ఉన్న పరిస్థితులు, గతంలో దాదాపుగా 17,709 మంది పిల్లలకు ఆ ఇచ్చే అరకొర కూడా దాదాపుగా 70 కోట్ల రూపాయలు ఎగరగొట్టిన పరిస్థితులు గతంలో ఉంటే, ఈరోజు ఏ ఒక్కరూ మిస్ కాకూడదు అని చెప్పి ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. దాదాపుగా ఇది 5వ విడత. ప్రతి క్వార్టర్ కూడా ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే, ఇప్పుడు ఈరోజు అయితే ఇస్తా ఉండేది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ క్వార్టర్కు సంబంధించింది ఈరోజు ఇస్తా ఉన్నాం. దాదాపుగా 78 కోట్ల రూపాయలు. ఇంతవరకు ఇచ్చిన కార్యక్రమం చూస్తే గత 5 సార్లుగా ఇచ్చినట్టు అవుతుంది. దాదాపుగా 56,194 జంటలకు మంచి జరిగిస్తూ, వాళ్ళ కుటుంబాలకు మంచి జరిగిస్తూ, వాళ్ళ తల్లిదండ్రులకు మంచి జరిగిస్తూ 427 కోట్ల రూపాయలు ఈ ఒక్క పథకానికే పిల్లల చదువులను ప్రోత్సహించేందుకు మరో ముందడుగు వేస్తూ ఉన్నాము. వేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల అందరికీ కూడా మంచి జరగాలని, మరీ ముఖ్యంగా ఈరోజు ఏకమవుతా ఉన్న ఈ క్వార్టర్లో ఏకమైన ఈ పిల్లలందరికీ కూడా, ఈ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఇంకా మంచి జరగాలని వాళ్ళందరికీ ఆల్ the best కూడా తెలియచేస్తూ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇంకా మంచి అని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ ఇక ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
సార్, తమరు అనుమతిస్తే తిరుపతి నుంచి ఇటీవలే పెళ్లి అయినటువంటిది, అదేవిధంగా ఈ వైఎస్ఆర్ కళ్యాణమస్తు కార్యక్రమం.